గాంధీ గారు నమస్తే అండి. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కమిటీలను కూడా వేశారు కదా, అసలు ఎలా అనిపిస్తూ ఉంది కమిటీని చూస్తుంటే?
అసలు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెసే చచ్చిపోయింది. చచ్చిపోయిన కాంగ్రెస్ని ఎట్టగొట్ట బతికిద్దామని నా బోటోళ్ళు నియోజకవర్గానికి ఎంతో కొంతమంది ఉండి సేవ పనిచేస్తున్నాం. పనిచేస్తుంటే అక్కడికి ప్రతి నియోజకవర్గానికి 2000 1500 దగ్గర నుంచి 2500 దాకా ఓటింగ్ సరళి మొన్న వచ్చింది. ఈ కాంగ్రెస్ మరీ పతనం అవడానికి కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి అను షర్మిల వాళ్ళిద్దరే. వాళ్ళిద్దరు ఎందుకయ్యా అంటే రాజశేఖర రెడ్డి గారు సీఎం హోదాలో ఉండగా చనిపోయాడు కాబట్టి వాళ్ళని చూసి కాంగ్రెస్ క్యాడర్ మొత్తం వైసీపీలోకి వెళ్ళింది. మరి వైసీపీలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇలా తెలుసుకొని మళ్ళీ మాట తప్ప మడం తప్పని ఆమె మళ్ళీ తెలుసుకొని వచ్చి కాంగ్రెస్లో పీసీసీ అధ్యక్షురాలు ఇస్తే ఆమె ఇష్టానుసారం కేసీ వేణుగోపాలన్ను ఆమె వాళ్ళిద్దరు కలిసి నాలుగు గోడల మధ్యలో కూర్చొని కమిటీలు వేశారు. కమిటీలు వేస్తే ఏం కాదు, ఎట్టేశారు కమిటీలు? ఏమన్నా ఒక జిల్లా వాళ్ళని ఎవరన్నా పర్యవేక్షించి మీరు మీటింగ్లు వేసి మాట్లాడారా? మీ ఇష్టానుసారం పేర్లు రాశారు. ఏ మీ ఇష్టం అనుకున్నా పార్టీ అంటే? ఆమె గతంలో అడుగుతుందంట, కృష్ణా జిల్లాలోనే ఎక్కడో అడిగిందంట షర్మిల గారు, కాంగ్రెస్ పార్టీలో కమ్మారు ఉన్నారా అని. ఏమమ్మా గుర్తుపెట్టుకో షర్మిల గారు, అసలు కమ్మారు లేనిది ఏ పార్టీ లేదు, గుర్తుపెట్టుకో నువ్వు. మీ నాన్న గెలిచింది 2004లో కూడా కమ్మారు మేమంతా నడువులు బిగిస్తేనే మీ నాన్న గెలిచాడు 183 సీట్లు, 182 సీట్లతోటి. గుర్తుపెట్టుకో నువ్వు. కమ్మారు లేనిది ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా మరుగున సాగించలేదు. ఇవాళ కమ్మారు ఉంటేనే 164 సీట్లు చంద్రబాబు నాయుడుకి వచ్చినాయి, తెలుసా నీకు? కమ్మారు మొత్తం నడుము బిగిస్తేనే. నీకు జిల్లాలు తెలుసా? జిల్లాలు తెలుసుగా నువ్వు. ఇంత ముంగల నువ్వు పాదయాత్ర చేశావు, మరి ఇదంతా చేసి తిరిగావు కదా, ఏ జిల్లాలో ఎంతమంది కమ్మారు ఉన్నారో తెలుసా నీకు? ఇక్కడ కమ్మారు లేరు, అక్కడ కమ్మారు లేరు అంటున్నావంట. కమ్మారు మొత్తాన్ని ఎడంగా దోసేసి ఇవాళ మీ ఇష్టం వచ్చినట్టు ఎట్ట పడితే అట్ట పదవులు రాసుకుంటారా మీరు? ఏం చేద్దామని ఈ రాష్ట్రాన్ని మీరు? కాంగ్రెస్ను భ్రష్టు పట్టిద్దామని నువ్వు? కాంగ్రెస్లో సేవ చేసిన వాళ్ళం మేమంతా పోయాం. 40 ఏళ్ళ నుంచి మేము కాంగ్రెస్, మా పుట్టకతోటే కాంగ్రెస్లో ఉన్నాం మేము. మేమంతా గాలిలో కలిసిపోయాం. నువ్వు రాగానే నీ ఇష్టానుసారంగా నువ్వు కేసీ వేణుగోపాల్ మీ ఇద్దరు కూర్చొని, ఎవరు లేరా అక్కడ? పెద్దలు లేరా? నువ్వు చెప్పిన వేణుగోపాల్ రాయటం ఇలా రిలీజ్ చేశారు మీరు. ఏమనుకున్నారు మీరు రిలీజ్ చేసి? ఏం చేద్దాం అనుకున్నారు ఈ రాష్ట్రాన్ని? జాతీయ పార్టీ లేకుండా చేద్దాం అనుకుంటున్నారా? నేను ఎప్పుడో చెప్పా ఈ షర్మిలగా ఇప్పుడు ఆ చెట్టుదేగా కాయ ఏం చేసిద్దోనని. అట్నే కావాలనే చేస్తున్నావు నువ్వు. ఎలా పాతాళ మొత్తాన్ని, పార్టీలో కష్టపడ్డ వాళ్ళ మొత్తాన్ని పక్కకు నెట్టేసి నీ ఇష్టానుసారం రద్దు చేయటం, నీ ఇష్టానుసారం ఇవ్వటమా? జిల్లాలో ఎవరు నాయకులు లేరా? సీనియర్ నాయకులు లేరా? 10 జిల్లాలకు సీనియర్ నాయకులు ఉంటారుగా, వాళ్ళు సంప్రదించే పని లేదా? ఎవరికి ఎలా ఏంటో ఆలోచించే పని లేదా? పార్టీ నీ జాగీరా? నీ ఒక్కదాన్ని నా పార్టీ?
నీదన్నీ వేణుగోపాల్ గారు మీ ఇద్దరిదేనా పార్టీ? మీ ఇష్టం వచ్చినట్టు రాయడానికి ఏ ఏ ఏ జిల్లాలోనైనా సరే ఆ జిల్లా నాయకులు సంప్రదించాలి. అట్లా సంప్రదించడం లేదు. నువ్వన్నా ఆయన ఇద్దరు గదిలో కూర్చొని గాంధీ పేరు పడితే గాంధీ పేరు, రాంబాబు పేరు పడితే రాంబాబు పేరు రాసేయటమేనా? పార్టీ బలోపేతం కావాలంటే పార్టీలో కింద స్థాయి నుంచి అబ్జర్వ్ చేసుకుంటూ రావాలి. అప్పుడే పార్టీ బలోపేతం అయింది. గోడకైనా సరే చూడు, కింద పునాది ఉంటేనే పైన గోడ. ఏం మీ ఇష్టం అనుకున్నారైంది? కాంగ్రెస్ పార్టీ అంటే జాతీయ పార్టీ అది. దానికి 140 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ అది. ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైనా సరే 42, 41 సీట్లు వచ్చినాయి ఇందిరాగాంధీ ఉండన్నాలో. రాజీవ్ గాంధీ అప్పుడు టైంలో కూడా 42, 42 వచ్చినాయి. గుర్తుపెట్టుకోవాలి. నీ మూలాన, మీ మూలానే, మీ మీ అన్న అప్ప తమ్ము, మీ అన్న చెల్లి తమ్ముడు చెల్లెల మూలానే పార్టీ ఇక్కడ నా అడుగంటిపోయింది. మళ్ళీ ఇవాళ అట్లాంటి పార్టీని ఇంకా అడుగంటియటానికి నువ్వు తయారయ్యావు. మళ్ళీ మా పార్టీలోకి వచ్చి నువ్వు పీసీసీ అధ్యక్ష పదవి తీసుకొని కష్టపడ్డ వాళ్ళు పక్కకు దోసి, సరే కష్టపడ్డ వాళ్ళకి ఇవ్వద్దే వద్దు, అసలు పార్టీలో సీనియర్లు ఎవరు, ఏ జిల్లాలో ఎవరెవరు ఉన్నారని చూసుకొని వాళ్ళని ఆలోచించాలిగా. ఆలోచించకుండా ఢిల్లీలో కూర్చొని నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఎవరి పేరు పడితే వాళ్ళ పేరు రాసి లిస్ట్ విడుదల చేస్తావా? పార్టీ ఉంటుందా ఇంకా బతికిద్దా? ఎవరైనా సరే రాహుల్ గాంధీ గారైనా, సోనియా గాంధీ గారైనా, ఖర్గే గారైనా ఆలోచించాలండి. ఎట్ట పడితే అట్ట పదవులు ఇస్తే పార్టీ ఇక్కడ మనుగడ సాగించలేదు, పార్టీ నిలబడదు కూడా నిలబడదు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే కార్యకర్త బాగుంటేనే పార్టీ బాగుంటుంది. నాయకుడు ఇలా ఏ పార్టీలో ఉంటాడో తెలీదో, మొన్నటిదాకా ఏమేం పార్టీలో ఉందే. వేణుగోపాల్ గారిని అయితే అనకూడదు. ఈ షర్మిల గారు ఇప్పుడు మొన్నటిదాకా ఏమని చెప్పింది? కాంగ్రెస్ని తిట్టి తిట్టకుండా తిట్టింది. ఇవాళ ఏదో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అని చెప్పి తీసుకున్నారు. తీసుకుంటే ఇవాళ ఏం చేస్తుంది? సీనియర్లు మొత్తాన్ని పక్కన పెట్టేసింది. ఏ ఒక్కతేనైంది పార్టీలో. ఆమెకి పీసీసీ పదవి ఇచ్చారని ఆమె ఇష్టానుసారం చేసిందా? గుంటూరు జిల్లాలో సర్వనాశనం చేశారు పార్టీని. గుంటూరు కృష్ణా జిల్లాలో ఎటువంటి నాయకులు ఉన్నారు? కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఆ నాయకులు మొత్తాన్ని తోసేసి మీ ఇష్టానుసారంగా ఎవడికి పడితే వాడికి ఇచ్చి, అసలు ఆర్థికంగా ఉన్నాడు ఉన్నాడా, ఆర్థికంగా స్తోమతగా మరి మాటకారి, మరి స్తోమతగా కొంత డబ్బు పెట్టగలిగిన వాళ్ళు వాళ్ళు చూసి ఇచ్చుకుంటారు. ఆడన్నా 4 ఓట్లు కలిగిన వాడికి చూసి ఇచ్చుకుంటారు. ఎవడు పడితే వాడికి ఇస్తే పార్టీ మనుగడ సాగించిద్దా ఆంధ్ర రాష్ట్రంలో? అమ్మా షర్మిలమ్మ గుర్తు తెచ్చుకోమ్మా, ఇకనైనా గుర్తు తెచ్చుకో. నువ్వు మీ వాళ్ళు మొత్తం కలిపి ఎవరిని సంప్రదించకుండా మీరు రాస్తే ఇక్కడ మొన్న వేసిన ఓట్లు కూడా పడవు, గుర్తుపెట్టుకో. వీళ్ళు పోయేదారిని వీళ్ళు పోతారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు నా బట్టి పార్టీ మారదనుకో, తతిమ జనం కాంగ్రెస్లోకి వస్తారని నమ్మకం పెట్టుకోవాలి మీరు. జగన్ పార్టీ ఉంది, లేదా కమ్యూనిస్టులు ఉన్నారు, దేంట్లో దాంట్లో పోతారు. అంతేగాని నిన్ను నమ్ముకొని మాత్రం రారు. నిన్ను ఇప్పటికే నమ్మట్లా చాలా మంది. నీ మూలనే మన కొన్ని ఓట్లు పోయినాయి. నువ్వు సీట్లు కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చావు, నీ ఇష్టానుసారంగా ఇచ్చుకుంటా పోయావు.
ఎవరికి ఏ వస్తువులు ఒక జెండా ఇవ్వలేదు, ఒక ఎలక్షన్ సామాను ఒకటి కూడా ఇవ్వలేదు ఎవరికి నువ్వు. అసలు ఈ జిల్లాలో ఈడంటే కూడా తెలియని వాడికి ఇచ్చావు నువ్వు సీట్లు. అరే పార్టీలో కష్టపడి పనిచేసేవాడికి నువ్వు సీట్లు ఇవ్వకుండా నీ ఇష్టానుసారం ఇచ్చి పార్టీని భ్రష్టు పట్టిస్తున్నావు నువ్వు ఇలా కాంగ్రెస్ పార్టీని. ఇకనైనా తెలుసుకోమ్మా, తెలుసుకొని ఇప్పటికైనా మించిపోయింది లేదు. 11వ తారీఖు పెడతానంటున్నావు కదా, ఎప్పుడు కూడా ఆంధ్రరత్న భవన్కి తాళాలు వేసిన పాపం లేదు. నువ్వు రాగానే తాళాలు కూడా వేశారు. నేను ఒక రోజు వస్తే తాళాలు వేసి ఉన్నాయి, గుర్తుపెట్టుకుని. నువ్వు ఉన్న సీనియర్లు మొత్తాన్ని బాగొట్టావు. వాళ్ళు ఇలా సందిగ్ధంలో పడి ఇళ్లలో పడుకున్నారు, ఎవరు బయటికి రావట్లా. గాలివాన ఎవరిని వచ్చారా? మొన్న నువ్వు వచ్చావు, నీ ఎమ్మటే ఎవరిని వచ్చారా సీనియర్ నాయకులు? నేను కూడా రావాలి మరి వాస్తవైతే. వచ్చానా నేను? ఎందుకు రాలేదు గుర్తుపెట్టుకో. నీ ఎమ్మనుకుంటే పిల్ల పిల్ల జల్ల వాళ్ళు కాదు పార్టీని బలోపేతం చేసేది. కమ్మారు లేరు, కమ్మారు లేరా పార్టీలో? తెలుసా నీ కమ్మారు లేరని? పార్టీలో ఉందే కమ్మారు, గుర్తుపెట్టుకో. నువ్వు వాళ్ళని విస్మరిస్తున్నారు, మీరు విస్మరించి మీ ఇష్టానుసారం చేస్తున్నారు కాబట్టి కమ్మారు కోపం వస్తుంది, సైలెంట్గా ఉండిపోతున్నారు. లేదా ప్రత్యామ్నాయం ఏదో ఒకటి చూసుకున్నారు, చంద్రబాబు నాయుడు అయినో పవన్ కళ్యాణ్ అయినో ఏ కమ్యూనిస్ట్ పార్టీ అయినో చూసుకుంటున్నారు. నువ్వు రాహుల్ గాంధీకి పేరు తెచ్చేదానివైతే ఇట్లా చెయ్యవు. నీకు మంచి హోదా పదవి ఉంది, ఆ పదవిని సద్వినియోగం చేసుకో, దుర్వినియోగం చేయబాకు దాన్ని. ఇప్పటికైనా తెలుసుకో. ప్రతి జిల్లా నుంచి మీటింగ్లు అయ్యి ఎన్నో రోజులు మరి ఇప్పుడు ఎలక్షన్లు వేళ అమ్మా నువ్వు హడావుడిగా లిస్ట్ రాసి కేసీ వేణుగోపాల్ ఒక్కడిని పెట్టుకొని నువ్వన్నా మీ ఇద్దరుగా చెరువు టేబుల్ మీద కూర్చొని పేర్లు రాసి పంపించడానికి ఇప్పుడు ఎలక్షన్లు వేళ. నిదానంగా 10 రోజులు లేట్ అయినా ఒక జిల్లా నుంచి పిలిపించుకొని సీనియర్లు పిలిపించుకొని దానికి తగ్గట్టుగా మాట్లాడుకొని ఆ సీనియర్లతో మాట్లాడుకొని ఎవరిని ఎలా ఏంటి అనేది అబ్జర్వ్ చేసుకొని వేయండి. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టయితే మాత్రం కుదరదు. షర్మిల గారు గుర్తుపెట్టుకో, నువ్వు గుర్తుపెట్టుకో. ఇలా ఏదో ఎవడు పడితే వాడికి పదవులు ఇటు కాదు, నాయకుడు వెంబడి జనం వచ్చేవాళ్ళు లేరు. ఇలా ఆ నాయకుడు ఒక్కడే పోతాడు. ఇలా చూసావుగా మరి తెలంగాణలో ఏమొచ్చిందో కోర్టు, హైకోర్టు తీర్పు. చేయబాకండమ్మా, నిబద్ధతగా ఒకే పార్టీలో ఉండి చేయాలా. నేను ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో ఉంటున్నా, నేను కాంగ్రెస్లోనే ఉంటున్నా, తెలుసా? మరి మీకైతే తెలీదు. ఇకనైనా తెలుసుకొని సీనియర్ నాయకులు పిలిచి మీటింగ్లు వేసుకొని ఏ జిల్లాకు ఆ జిల్లా అప్పుడు జిల్లా ప్రెసిడెంట్లు ఎన్నుకోండి. అంతే తప్ప ఏమైనా పడితే గాలివాడిని దూలివాడిని పెడితే పార్టీ కూడా గాలిగా ధూళిగా పోయింది, గుర్తుపెట్టుకోండి. వేణుగోపాల్ గారు మీరు కూడా గుర్తుపెట్టుకోండి. అవసరమైతే ఖర్గే గారితో, రాహుల్ గాంధీ గారితో, సోనియా గాంధీ గారితో ఆంధ్రప్రదేశ్ సంగతి మాట్లాడండి. లేదంటే నేను లెటర్లు పంపిస్తా ఖచ్చితంగా. నేను ముగ్గురికి లెటర్లు పంపిస్తా, ఖర్గే గారికి పంపిస్తా, రాహుల్ గాంధీ గారికి పంపిస్తా, సోనియా గాంధీ గారికి పంపిస్తా. గుర్తుపెట్టుకుని అవసరమైతే మేనకా గాంధీ గారికి కూడా పంపిస్తా.
మేనకా గాంధీ గారు అంటున్నా, ఆమె పేరుందా ప్రియాంక గాంధీ గారికి కూడా పంపిస్తా. గుర్తుపెట్టుకోండి మీరు, మీ ఇష్టానుసారం చేయమాకండి, రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయమాకండి. ఇప్పటికే మన పార్టీలో ఎమ్మెల్యే పదవి, ఎంపీ పదవులు చేసి వచ్చి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశాడు ఆ జగన్మోహన్ రెడ్డి. అదే పందాలో ఏమో కూడా నడిపిస్తుంది రాష్ట్రాన్ని. అట్లా చేయమాకండి మీరు, గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ రాష్ట్రం కాంగ్రెస్ రాష్ట్రం, ఈ రాష్ట్రాన్ని చక్కగా చేయటం నేర్చుకోండి.